హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అనేది ఎప్పుడో తీసిన వీడియో అండి. అంటే ఒక 1 మంత్ అయితే అయిపోతుంది. ఇది మా బేబీ బర్త్డే యొక్క shopping అనే వీడియో అనేది. మేము ఏ డ్రెస్సెస్ తీసుకున్నామో, ఎక్కడ తీసుకున్నామో అనేది ఫుల్ డీటెయిల్స్ అనేది వీడియోలో చెప్తాను, చూసేయండి. చాలా అంటే ఆ క్వాలిటీకి ఆ ప్రైజ్కి సంబంధం లేదండి. క్వాలిటీ చాలా బాగుంది. ప్రైజ్ అనేది చాలా తక్కువగానే నాకు అనిపించింది. అందరూ మిడిల్ క్లాస్ వాళ్ళు, ఇంకా బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు, ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అందరూ కూడా కొనుక్కోవడానికి వీలుగా ఉండే విధంగా అయితే ఇక్కడ ప్రైజెస్ అనేవి బాగున్నాయండి. కిడ్స్కి ఇంకా మా లేడీస్కి, జెంట్స్కి అందరికి కూడా డ్రెస్సెస్ అనేవి చాలా బాగున్నాయి ఇక్కడ. ఇక్కడ మేము ముందుగా అయితే టెంపుల్కి వెళ్ళడానికి అంటే మార్నింగ్ టైంలో బేబీస్కి స్కర్ట్ జాకెట్ అయితే బాగుంటుంది, లంగా జాకెట్ టైప్లో అని మేము చూసాము. అది చాలా అంటే చాలా బాగుంది. ప్రైజ్ అనేది తక్కువ ప్రైజే పడిందండి. ఇంకా ఈ shopping మాల్ అనేది కాశీబుగ్గలోనే హ్యాపీ shopping మాల్ అనేది అందరికీ తెలుసు. మీరు ఒకవేళ కాశీబుగ్గలో కానీ చుట్టుపక్కల ఎక్కడున్నా, ఒకవేళ మీరు పలాస కాశీబుగ్గ వస్తే ఒకసారి ఈ షాప్కి వెళ్ళి ట్రై చేయండి. అలానే నైట్ టైం కేక్ కటింగ్ టైంకి అనేది మేము 2 ఫ్రాక్స్ అనేది తీసుకున్నాము, మెరూన్ కలర్. దానికి మ్యాచింగ్ అయ్యే విధంగా నేను హాఫ్ శారీ టైప్ అంటే గాగ్రా అండ్ హాఫ్ శారీ రెండు విధాలుగా కూడా మనం సెట్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ శారీ టైప్లో అలాగా సెట్ చేసుకున్నాము. ఇంకా బేబీస్కి అంటే ఆల్ ఐటమ్స్ అంటే ఇన్నర్స్తో నుండి కూడా మొత్తం అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ ఉంటాయి. అంటే కిడ్స్కి సంబంధించిన అన్నీ కూడా ఫస్ట్ అంటే సెకండ్ ఫ్లోర్లో. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వస్తే లేడీస్కి అంటే చీరలు, ఇంకా డైలీ వేర్ శారీస్, ఇంకా పార్టీ వేర్ శారీస్, ఇంకా డ్రెస్సెస్, ఫ్రాక్స్ అన్నీ వస్తాయి. చూడండి, మేము తీసుకున్నాము. అంటే ప్రైజ్కి తగ్గట్టే ఉన్నాయి. ప్రైజ్ కంటే ఇంకెక్కువ క్వాలిటీలానే కనిపిస్తుంది. 2 అంటే లంగా జాకెట్లు, 2 ఫ్రాక్స్, ఇంకా ఒక శారీస్ అండ్ డైలీ వేర్ యూజ్ కోసం శారీసు, ఇంకా వేరేగా అంటే నా కోసం అంటే వేరే డ్రెస్ అనేది తీసుకున్నాము. ఇక్కడ డ్రెస్సెస్ అనేవి చాలా క్వాలిటీ పరంగా కూడా బాగున్నాయండి. ఇంకా మనకు అంటే ఏం కావాలంటే అవి చాలా ఓపికగా కూడా చూపిస్తున్నారు. ఇదేంటి నేను ప్రమోట్ చేయడం లేదు, నేను జస్ట్ నేను చేసిన shopping అనేది మీకు చూపిస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే నచ్చితే మాత్రం ఈ shopping కి వెళ్ళండి. ఏదో చూసారు కదా హ్యాపీ shopping అనేది. అలాగే ఇంటికనేది మాకు వెంటనే వేరే మేము వెళ్ళగానే జస్ట్ అలా కొనుక్కున్నాము, వెంటనే వెళ్ళిపోయామండి. మాకు ఇంకెక్కడ లేట్ అయ్యింది అంటే మేము బ్యూటీ పార్లర్కి అనేది వెళ్ళాను. అక్కడ డ్రెస్సు స్టిచ్ చేయడానికి అలాగే మా నార్మల్గానే ఐబ్రోస్ నేను చేసుకుంటానండి. అక్కడే కొంచెం టైం అనేది అయ్యిందండి.
ఇక్కడికి వస్తే డ్రెస్సెస్ అనేది మీరు ఒకసారి చూడండి. నేను డైలీ వేర్ శారీ అనేది తీసుకోవడానికి ఇక్కడ చూశాను. అంటే డైలీ యూజ్గా ఉండాలి, ఇంకా పార్టీ వేర్గా కూడా ఉండాలి అనుకొని, అంటే లో కాస్ట్లో ఉండాలి, రిచ్ లుక్ రావాలంటే వాళ్ళు అనేది చూపించారు. 500 అండ్ 200 నుండి కూడా ఉన్నది. ఇంకా 250 నుండి 1000 వరకు అయితే సింపుల్ శారీస్ అనేవి ఉన్నాయి ఇక్కడ. చాలా అంటే బాగున్నాయి. అలానే ఇంకా మా బేబీస్ యొక్క బర్త్డే వీడియో కూడా నేను కమ్యూనిటీలో ఒకసారి పోస్ట్ చేశాను, మీరు చూడండి. వేరే ఛానల్లో అంటే ఎనర్జెటిక్ ట్విన్స్ అనే ఛానల్లోన నేను అనేది వీడియో అనేది పోస్ట్ చేశాను. మీకు కావాలనుకుంటే కమ్యూనిటీలో కూడా ఫుల్ వీడియో పోస్ట్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఇది నైట్ వేసుకునే ఫ్రాక్. ఇంకా వాళ్ళు ఇది నా వాళ్ళకి సెట్ అయ్యే విధంగా నేననేది ఒక హాఫ్ శారీ టైప్ తీసుకున్నాను. వీళ్ళకి భలే అయితే ఈ ఫ్రాక్స్ అనేవి భలే ఉన్నాయండి, బొద్దుగా ఉన్నారు. ఇంకా మీ పిల్లలకు కూడా ఇలాంటి ఫ్రాక్స్ కానీ వేరే వేరే కలర్స్లో కూడా ఉన్నాయి. మనకు నచ్చే కలర్స్లో మనం తీసుకోవచ్చు. వాళ్ళకి లోపల కూడా అంత గరుగ్గా ఏమీ లేకుండా స్మూత్గా ఉన్నాయి. మనం పిల్లలకి డ్రెస్సెస్ కొనేటప్పుడు అవి లుక్ పరంగా ఎంత బాగున్నాయో క్వాలిటీ ఇంకా వాళ్ళు అలా ఉండగలరా లేదా చూసి కూడా క్లాత్ కూడా చూసి తీసుకోవాలండి. ఇది మార్నింగ్ టైంలో తీసుకున్న చెప్పాను కదా, స్కర్ట్ జాకెట్ అనేది పైకి వెళ్ళిపోయింది. ఇంకా డిజైన్ అనేది ఇంకా పైకి ఇంకా చాలా బాగుంది. ఇది 1000 అనుకుంటా. చాలా అంటే క్వాలిటీ పరంగా కూడా బాగుంది. నచ్చితే మాత్రం.